బ్రహ్మసముద్రం మండలం బొమ్మగానిపల్లి గ్రామంలో కూలడానికి సిద్ధంగా ఉన్న పోల్స్ మార్చాలని హెడ్ పోస్ట్ మాస్టర్ తెలిపారు.
పడుతుందా? నేను బొమ్మగానపల్లి పోస్ట్ మాస్టర్ అండి, సబ్ పోస్ట్ మాస్టర్. ఇది నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఈ కంబం కానీ ఆ కంబం కానీ వర్షం వచ్చినప్పుడు షార్ట్ సర్క్యూట్ జరిగి చాలా పక్షులు కింద పడిపోతున్నాయి ఆ ఆ స్పాట్లో గువ్వలు. మళ్ళీ హై టెన్షన్ వచ్చి కొన్నిసార్లు మా ఇన్వర్టర్ కూడా కాలిపోయింది. మా ఈ ప్రమాదం ఏంటంటే వర్షాకాలం గాలి వాన వచ్చినప్పుడు ఈ స్తంభం విరిగిపోవచ్చు. ఆ స్తంభం తీసేయమని మే మన లైన్ మ్యాన్ కూడా ఎన్నిసార్లు చెప్పినాను, ఆయన స్పందన లేదు. ఆ బిల్డింగ్ ఓనర్లు కూడా చెప్పినాను. కాబట్టి కన్సల్ట్ ఆఫీసర్లు ఇప్పటికైనా మీరు గమనించి ఈ వీటిని తీసేసేయండి. ఆ ఫోన్ స్టే వైర్ చూడండి, అక్కడ ఆ చెట్టు ఎండిపోయిన చెట్టు కట్టినారు. ఇది చాలా ఘోరమైన ప్రమాదం. అది ఆ ఎండిన చెట్టు పడిపోతే ఈ స్టే వైర్ మొత్తం కూలిపోతుంది. స్తంభాలు ఈ పోలు బిల్డింగ్ మీదన్నా పడవచ్చు, లేక యూట్యూబ్ అన్నా పడవచ్చు. కాబట్టి వెంటనే దీన్ని రీప్లేస్ చేయాలని కోరుతున్నాను. కన్సల్ట్ అధికారులు, పై అధికారులు వెంటనే సంబంధించి స్పందించాల. స్పందించిన తర్వాత ఈ రెండు ఈ కాంపౌండ్ నుంచి దూరం వేసేసి మాకు సేఫ్టీ ఉంటుంది. లేకపోతే డిపార్ట్మెంట్ ప్రాపర్టీ కోట్లల్లో మాకు లాస్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి దయచేసి ముందు చెప్తున్నా చూడండి, హయ్యర్ అథారిటీ స్పందించి ఈ పోల్స్ తీసేయాలని కోరుతున్నాను.
సరేనా?
ఇంతకుముందు ఎన్నిసార్లు చెప్పినారు సార్ మీరు ఇట్లా?
లైన్ మ్యాన్కి ఇన్ఫార్మ్ చేసినాను, మా బిల్డింగ్ ఓనర్లకు కూడా చాలాసార్లు చెప్పినాను.
ఓకే సార్, అయినా స్పందన లేదు.
లేదు, ఆ ఏరియాలో పక్షులు చాలాసార్లు ఢీకొట్టి కింద పడిపోయినాయి
అదే సార్, ఆడ అర్థ అవుతుంది చూడండి.
ఆ అర్త్ వల్ల.
దీ బిల్డింగ్ సపోర్ట్తోనే నిలబడినట్లు.
ఇది ఇది అర్తుంది. ఇది నేను వచ్చిన తర్వాత మళ్ళీ పూడ్పించినాం.
ఓకే.
ఇది కూడా ఇది ఊరే నిలబడింది.
బిల్డింగ్ సపోర్ట్ నుంచి చూసుకోని అంతే.
ఇది ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ చూడండి స్పాట్లో
సార్.
ఇది అది డ్యామేజ్ అయింది. దీన్ని సపోర్ట్ చేశారు కానీ దీన్ని ఓవర్లోడ్ అంతా అక్కడే లాగేస్తా ఉంది.
ఓకే.
అది ఎండిపోయిన చెట్టు ఏమైనా పడిపోతే ఆ స్టే వైర్ మొత్తము ఆ బుడం పడిపోతే కదా బిల్డింగ్ మీద వాళ్ళ ప్రమాదం ఉంది.
బిల్డింగ్ మీద పడుతుంది.
ప్రమాదం అయితే భారీగా ఉంది.
ఇన్వర్టర్ కాలిపోయినాయి, ఫైల్స్ కాలిపోతాయి.
అంతకుముందు ఇన్వర్టర్ కాలిపోయింది, ప్రింటర్ కూడా ఎత్తిపోయింది మాది.
ఉమ్. అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ ప్రాపర్టీ చాలా లాస్ అవుతుంది.
నెక్స్ట్ బిల్డింగ్ మీద పోల్స్ పడితే చాలా డ్యామేజ్ అవుతుంది.
ఓకేనా?
Okay sir.